ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, మనం దేవునిలో ఎప్పుడు సంతోషంగా ఉండాలి. నీ ముఖంలో ప్రభుకి ఎప్పుడు ఆనందంగా కనిపించాలి. మరి నువ్వు ఈ స్థితి ఏమైనా, ఏ ప్రాబ్లంలో ఉన్నా ఒక ధైర్యం కలిగి దేవుని యందు నిరీక్షణ కలిగి సంతోషం కలిగి ఉండడం నువ్వు నేర్చుకోవాలి. నువ్వు డల్గా ఉన్నావు అనుకో, ఏంటి అర్థం? దేవుడు నాకు తోడుగా లేదని నువ్వు డిసైడ్ అయిపోయినట్టే. ఎప్పుడు ధైర్యంగా ఉన్నప్పుడు నువ్వు ఒక మంచి సంతోషం కలిగి ఉంటావు. ధైర్యం కోల్పోతే నీ ముఖంలో నవ్వు ఉండదు. కొంతమందికి ఎప్పుడు సంతోషంగా ఉంటారండి, ఎప్పుడు దిగులు చెందుతూ ఉంటారు. మన జీవితంలో నేర్చుకోవాల్సింది ఏంటంటే ఎప్పుడు సంతోషంగా ఉండి నేర్చుకోవాలి. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనం, నీవు యెహోవా యందు ఆనందించెదవు. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, ఒక వృద్ధ దంపతులు, ముసలివారు, దేవుని నమ్మి చాలా కాలమైంది. అతనికి అనారోగ్యం వచ్చేసింది. ఆ పడక మీద తన భార్యను పిలిచి, ఇక నా టైం అయిపోయింది, నేను వెళ్ళిపోతున్నాను, నువ్వు జాగ్రత్తగా ఉండని ఎలా చెప్తున్నాడు? ఏడుస్తూ చెప్పట్లా, భయపడుతూ చెప్పట్లా, సంతోషంగా చెప్తున్నాడు. నేను ఆయన చూడబోతున్నాను, ఇంకా కొద్ది క్షణాల్లో ఆయన సింహాసనం మీద ఆసీనుడే ఉంటాడు, ఆయన చూడబోతున్నానని ఆయన తలుచుకుంటూ తన భార్యకు చెప్తా ఉన్నాడు. అప్పుడు తన భార్య ఏమంటా ఉంది తెలుసా? బోరుమని ఏడవల, కింద పడి దొర్లాడి విలపించల. అవునా, నీ మీరు వెళ్ళండి, నేను కూడా మరలా తొందరగా రాబోతున్నాను అని వీళ్ళిద్దరు మాట్లాడుకుంటా ఉంటే చూసే వాళ్ళందరికీ ఆశ్చర్యం కలిగిందంట. ఏంటి వీళ్ళకి పిచ్చి పట్టిందా? ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుకుంటున్నారు? ఆయన వెళ్తానడం ఏంటి, ఈమె నేను తొందరగా వస్తానడం ఏంటి, ఆ ముఖాల్లో ఆనందం ఏంటి? వారి సంతోషం అర్థం కాక అందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని ఆశ్చర్యపోతున్నారు, విభ్రాంతి నొందుతున్నారు. వీరి ఆశ ఏంటో తెలుసా? మరణం కూడా వీరిని భయపెట్టట్లేదు. మరణంలో కూడా సంతోషించడం నేర్చుకున్నారు. ఎందుకంటే వారికి ఒక విషయం తెలిసింది, ప్రభువు మా ప్రక్క నిలిచి చూస్తా ఉన్నాడు, ప్రభువు మమ్మల్ని గమనిస్తా ఉన్నాడు, ఆయన మా వెంటే ఉన్నాడు. మరణమైన, దుఃఖమైన, వేదనైనా మేమెందుకు భయపడతా ఉన్నట్టుగా మరణం వారి మీదకి వచ్చినా, మరణం వారి ఎదుట నిలబడ్డా వారు సంతోషంతో వారి ముఖాల్లో ఆనందం పోలేదు. ఈరోజు కొంతమందికి సమస్య రాగానే కోపం, ఏదైనా ప్రాబ్లం రాగానే ఆవేశం, కొంతమందికి చిన్న చిన్న వాటికే కుప్పకూలిపోతూ ఉంటారు, చిన్న చిన్న వాటికి ఆవేశపడతా ఉంటారు. ఇక మందిరం మానేస్తారు, ప్రార్థన ఆపేస్తారు, ఇక ఆరాధనకి రారు. ఎందుకు తెలుసా? వారు ఒక డిసైడ్ అయి ఉంటారు, దేవుడు మాతో కూడా లేడు అన్న వాళ్ళే భయపడతారండి. ఈరోజు ఒక మాట ప్రభు మీతో మాట్లాడుతున్నాడు, నేను ఎప్పుడూ మీతోనే ఉన్నాను, మీ వెంటే నడుస్తున్నాను, మిమ్మల్ని అనుక్షణం చూచుతున్న దేవుణ్ణి నేను అంటున్నాను. మరి నీకు సంతోషం లేదా? అందుకే నువ్వు యెహోవా యందు ఆనందించాలంటే మొదట తెలుసుకోవాల్సింది ఏంటంటే, నాతో ప్రభు ఉన్నాడు, నిత్యము నీతో ప్రభు ఉన్నాడు. భయపడకండి. ప్రతి సమస్య నుంచి, ప్రతి ప్రాబ్లం నుండి, ప్రతి రోగం నుంచి, ప్రతి ఒక్క భారం నుంచి నేను విడిపించడానికే నీతో ఉన్నాడు.
కృంగిపోకండి. వారిద్దరు చూడండి ఎంత సంతోషంగా ఉన్నారు. ఆ సంతోషం ఎప్పుడు ప్రభు ముఖాలు, ప్రభుకు మీ ముఖాల్లో ఆయన కనిపించాలి. అట్టి కృప ప్రభు మనందరికి అనుగ్రహించి ఈ వాక్య ప్రకారం నడిపించును గాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, నీకు స్తోత్రములు నాయనా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ధైర్యంగా ఉండాలి, ఎప్పుడు నీ యందు సంతోషించాలి ప్రభు. ఎల్లప్పుడూ ఆనందించే కృప ప్రతి బిడ్డలకు దయచేయండి. ఎప్పుడు కూడా డల్ అవ్వకూడదు, ఎప్పుడు కోప్పడకూడదు, అవిశ్వాసంలోకి వెళ్ళకూడదు ఆయన. అలాంటి కృప, సంతోషించే కృప ప్రతి వారికి దయచేసి నడిపించము. యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.